ఈరోజు ఇద్దరు ఆదర్శ రాజకీయ నాయకులకు సంబంధించిన రోజు. ఒకరు నీలం సంజీవరెడ్డి గారు, రెండవ వారు పుచ్చలపల్లి సుందరయ్య గారు. నీలం సంజీవరెడ్డి గారికి సంబంధించి నూట పదకొండవ జయంతి రోజు, సుందరయ్య గారికి సంబంధించి ముప్పై తొమ్మిదవ వర్ధంతి. నీలం సంజీవరెడ్డి గారు స్వయం కృషి, స్వీయ ప్రతిభ ద్వారా ఒక రైతు రాష్ట్రపతి కాగలడు, ఒక గల్లీవాసి ఢిల్లీవాసి కాగలడు, ఒక సామాన్యుడు అసామాన్యుడు కాగలడని నిరూపించారు. ఎమ్మెల్యేగా, ఎంపీగా, రాష్ట్ర మంత్రిగా, డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా, చీఫ్ మినిస్టర్గా, కేంద్ర మంత్రిగా, లోక్సభ స్పీకర్గా, రాష్ట్రపతిగా ఒక్క ప్రధానమంత్రి పదవి తప్ప మొత్తము అన్ని పదవులు ఆయన అలంకరించారు. ప్రతి పదవికి ఆయన న్యాయం చేశారు. పదవులు తనకు కాదు, తన వల్ల పదవులకు అలంకారం తెచ్చారు. నైతిక విలువలు ఇన్ని పదవులు అనుభవించినప్పటికీ ఏనాడు నైతిక విలువలు తప్పలేదు. బస్సుల జాతీయకరణ విషయంలో సుప్రీంకోర్టు ప్రతికూల వ్యాఖ్యలు చేసిందని ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసి నైతిక విలువలు నెలకొల్పాడు. స్పీకర్ అనే నాయకు వ్యక్తి నిష్పాక్షికంగా